ఈ సీజన్లో మనకి కారం కారంగా వేడివేడిగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు వేడివేడి అన్నంలో కానీ లేదంటే వేడివేడి ఇడ్లీలు దోశల మీద కానీ ఈ కారపొడి వేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇది కళ్ళకి చాలా మంచిది, జుట్టు బాగా పెరగటానికి కూడా ఉపయోగపడుతుంది. అదే కరివేపాకు కారపొడి. దీన్ని రెండు విధాలుగా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు మొదటి విధానం చూపిస్తున్నాను. దీనికి కావాల్సింది నేను అర గ్లాసు, చిన్న గ్లాస్తో అర గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. అదే అర గ్లాస్తో మినపప్పు తీసుకుంటున్నాను. ఒక గ్లాసు ధనియాలు, ధనియాలు కొంచెం ఎక్కువ ఉండాలండి కారపొళ్ళకి ఎప్పుడు. ధనియాలు ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది రుచి. కొంచెం ఒక టేబుల్ స్పూను మిరియాలు తీసుకోండి, ఎందుకంటే ఈ కరివేపాకు కారపొడిలో మిరియాలు వేస్తే బాగుంటుంది. ఇది బాలింతలకు కూడా చాలా మంచిది. అందులో ఈ కాలంలో చాలా మంచిది. రోజు ఒక ముద్దలో తిన్నామంటే ఈ సీజనల్ ఇన్ఫెక్షన్స్ వీటి మీద ఇది బాగా పనిచేస్తుందండి. వీటిని సిమ్లో పెట్టుకొని ఓపికగా వేయించుకోండి. నేను చెప్పాను కదా ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చని. ఒకటేమో ఈ ఇంగ్రీడియంట్స్ వేసి చేసుకోవచ్చు. ఇంకొక విధంగా ఏంటంటే అచ్చంగా నువ్వులతోటి, తెల్ల నువ్వులతోటి, తెల్ల నువ్వులు డ్రై ప్యాన్లో వేయించేసి పక్కన పెట్టుకొని కొంచెం జీలకర్ర, ధనియాలు, ఇలాగే మిరియాలు అవి ఒక చిటిక ఆయిల్ వేసి వేయించుకొని చేసుకోవాలి. అంటే పచ్చిశనగపప్పు మినపప్పుకి బదులుగా మనము తెల్ల నువ్వులతోటి చేసుకోవచ్చు అనమాట. అది కూడా చాలా బాగుంటుందండి ఆ రుచి. ఇదొక రుచి అయితే అదొక రుచి, అది ఇంకా చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. దీన్ని మనం ఇడ్లీల్లోకి, అన్నంలోకి, రెండిట్లోకి తీసుకోవచ్చు. ఓపిగ్గా సన్న సెగ మీద వేయించుకోండి, బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఈలోపుగా కరివేపాకు ముందుగానే ఒలిచి కడిగి ఆరపెట్టుకోవాలి, ఎక్కడ తేమ అనేది లేకుండా. వీలైతే మీరు 2 రోజుల ముందే ఇంట్లోనే ఎండపెట్టుకోవచ్చు. అలా ఎండపెట్టుకుంటే మనకి ఇంకా మంచిదన్నమాట. ఎండు కరివేపాకు పొడి ఇంకా మంచిది. నేనైతే అలాగే చేశాను. ఇదిగోండి, 2 డేస్ బిఫోర్ నేను కడిగి శుభ్రంగా ఆరపెట్టి పెట్టుకున్నాను. ఇంకా పచ్చి అయితే ఉంది, అంటే వింటర్ కదా, నేను ఇంట్లోనే పెట్టాను. సన్లైట్కి అయితే పెట్టకూడదు, దీనిలో ఉండే పోషక విలువలు పోతాయి. దీనిని సన్న సెగ మీద జస్ట్ ఒక 1 to 2 minutes అట్లా వేపండి. తడి ఏమన్నా తేమ ఏమన్నా ఉంటే పోతుంది. ఈలోపు మనం పెట్టుకున్న దినుసులు, వేయించుకున్న దినుసులు చల్లారుతూ ఉంటాయి. అవి చల్లారగానే మిక్సీ పట్టుకుందాము. జస్ట్ ఒక 1 to 2 minutes చాలండి కరివేపాకు వేయించడం. బాగా చల్లారిపోయాయి. దీనిని మనం మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాము. దీనిలోనే కొంచెం మీకు తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి.
యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీనిలో నచ్చిన వాళ్ళు దీనిలో కరివేపాకుతో పాటుగా వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. అది పూర్తిగా మీ ఆప్షనల్. వెల్లుల్లి వేస్తే రుచి చాలా బాగుంటుందండి. వెల్లుల్లి నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. మా ఇంట్లో తినరు కనుక నేను వేయట్లేదు. వెల్లుల్లి వేసుకునే వాళ్ళు ఇప్పుడు కరివేపాకుతో పాటు వెల్లుల్లి, కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. లాస్ట్లోనే వెల్లుల్లి, కరివేపాకు, చింతపండు ఈ మూడు లాస్ట్లోనే వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఇదిగోండి గుమగుమలాడే కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. దీన్ని మనం వేడి వేడి అన్నంతో తినచ్చు, ఇడ్లీలోకి ఇడ్లీ కారపొడిగా తినచ్చు, దోశల మీద కార.